పుట్టి పెరిగిన ఊరు ఇదేనా?
ఇదేనండి.
ఇది మీ తండ్రులు అంతా.
అంటే ఇప్పుడు మా తాతలు నాటి నుండి ఇది ఈయన్నే ఊరు,
ఇది ఈ స్థలమేనా మీది? మీరు అంటే మీరు పుట్టింది పెరిగింది?
ఇదే స్థలం. అంటే నేను పుట్టింది అప్పుడు ఈ నైజాం పరిపాలనలో ఉన్నటువంటి అప్పుడు క్యాంపులు పెట్టారట ఊళ్ళంతా రజాకారులు.
అవునవును.
అదే ఇప్పుడు ఆ క్యాంపులు పెట్టారట.
క్యాంపులు. అవును.
మా ఊరు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ ఇల్లెందు తీసుకుపోయి, ఇప్పుడు ఇల్లెందు డిగ్రీ జూనియర్ కాలేజ్ ఉంది, ఆ ప్లేస్లో ఆ ఊళ్ళంతా తీసుకుపోయి పెట్టారట. నేను క్యాంపులో పుట్టానట.
క్యాంపులో. <laughs> ఓకే. ఓకే.
ఆ క్యాంపు నేను పుట్టిన తర్వాత ఆ క్యాంపులన్నీ ఎత్తేసి అన్ని గ్రామాల వాళ్ళని, ఏ గ్రామాల వాళ్ళని ఆ గ్రామాలకు పంపించారట.
ఓకే. ఇప్పుడు ఈ ఇల్లు ఇదంతా మీరు కట్టిందేనా? ఈ ఇల్లు మీరు?
ఇది ఎన్టీ రామారావు గవర్నమెంట్లో నేను ఎమ్మెల్యేగా ఉన్న ఎన్టీ రామారావు గవర్నమెంట్లో ఇల్లు మంజూరైంది.
మీకు ఏంటి యాజ్ ఏ అప్పుడు ఆయన బలహీన వర్గాల గృహ సముదాయం అని ఒక స్కీమ్ తెచ్చారు.
ఇది మా అవును,
ఆ స్కీమ్లో భాగంగా మీకు ఈ ఇల్లు వచ్చింది.
ఆ స్కీములో భాగంగా ఈ ఇల్లు వచ్చింది. అది 6,000 స్కీము. ఇప్పుడు 5 లక్షలు ఇస్తున్నారు కదా, ఇది 6,000 స్కీము. 6,000 నుండి ఆయన గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒకసారి 6,000 పోయి 8,000 అయింది. 8,000 పోయి 12,000 అయింది. 12,000 నుంచి 25,000 అయింది. అట్లా పెంచుకుంటూ వచ్చారులే కానీ అప్పుడు కట్టినటువంటి ఇండ్లు చాలా ఊరుగా ఉండేటువంటి, అప్పుడన్నీ మా ఊరంతా గడ్డి ఇండ్లతోటి ఉండేటి.
అవును.
అట్లా ఇది మా నాన్న పేరుతోటి నా పేరుతోటి ఈ ఇల్లు.
ఇద్దరు పేర్లతో ఈ ఇల్లు
మాకు ఇప్పుడు మా తమ్ముళ్ళు
ఓ, ఇదంతా మీ ఫ్యామిలీనేనా? మీ బ్రదర్స్?
ఇప్పుడు మా నాలుగో తమ్ముడు, ఆయన మూడో తమ్ముడు, నా తర్వాతోడు ఈ ఇల్లు అక్కడ వచ్చింది, అవతల వచ్చింది.
ఓకే.
అట్లా నా కట్టిన ఇప్పుడు దీని మీద స్లాపు ఇదంతా కూడా మరి నేను ఎమ్మెల్యేనైతే మరి వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు ఉంటారు కదా అని చెప్పి మా పార్టీ స్లాప్ వేయించింది.
ఇది కట్టుకున్నారు. స్లాబ్ వేయించింది. ఓకే. ఆ వెనక ఇల్లు మీరు తర్వాత.
అది ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఇందిరమ్మ పేరుతోటి వచ్చింది.
ఓకే.
ఇందిరమ్మ పేరుతోటి వచ్చింది. ఆ ఇందిరమ్మ పేరుతోటి వచ్చిన ఈ ఇల్లు మా అబ్బాయి పేరుతోటి వచ్చింది.
ఆ ఇల్లు. ఆ ఇల్లు. <laughs> ఓకే. సో 5 సార్లు ఎమ్మెల్యే
ఆ పైనది మాత్రం మేము సొంతంగా వేసుకున్నాం.
కాదు, 5 సార్లు ఎమ్మెల్యే సొంత ఇల్లు కూడా కట్టుకోలేరు. సరే, మీరు ఎమ్మెల్యే కదా, చాలామంది ఎమ్మెల్యేలు స్థలాలు పొలాలు కూడబెట్టుకుంటారు. సో కనీసం మీరు ఇంటి స్థలమైనా తెచ్చుకున్నారా మీ ఐదు టర్ముల్లో?
మాకి నేను ఇంటి స్థలం నేను ఏడా ఊళ్ళో కొనలేదు, కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో కొనలేదు, జిల్లాలో కొనలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు గవర్నమెంట్ ఇచ్చింది ఎమ్మెల్యేలకి ఇంటి స్థలాలు హైదరాబాద్లో, దాన్ని మా పార్టీకి ఇచ్చాను.
ఉమ్, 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 ఉమ్.
మా పార్టీ దాన్ని అమ్మి, ఆ స్థలం అమ్మి
ఆఫీస్ కట్టారా? ఆ, ఉమ్,
హైదరాబాద్లో విద్యానగర్లో పార్టీ ఆఫీసు, స్టేట్ ఆఫీస్ నిర్మాణం చేయడం జరిగింది మా డబ్బులతోటి.
ఉమ్. కట్ మీ డబ్బులతో మీ స్థలం. మీరు ఇప్పుడు హైదరాబాద్ పోతే ఎక్కడ ఉంటారు మామూలుగా?
ఆ ఆఫీసులోనే ఉంటాం.
ఆఫీస్లో. మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు?
ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు క్వార్టర్స్, గవర్నమెంట్ క్వార్టర్స్ ఉన్నాయి కదా, ఎమ్మెల్యే క్వార్టర్స్, అందులో ఉండేవాళ్ళం.
ఓకే. సైకిల్ మీద పోయేవాళ్ళ అసెంబ్లీకి?
అంటే ఇక్కడ తిరిగేటప్పుడు ఆ సైకిల్,
ఉమ్,
హైదరాబాద్లో ఎప్పుడు సైకిల్ లేదు. ఆ క్వార్టర్స్ నుంచి అసెంబ్లీ దాకా బస్సు ఉంటుంది, ఆ బస్సులో పోయేవాళ్ళం.
ఉమ్, ఉమ్,
ఆ బస్సు తొందరగా నేను తయారయ్యేటప్పటికి అది వెళ్ళిపోయింది అనుకో, ఆటో పట్టుకొని పోయేవాళ్ళం.
ఉమ్. ఓకే.
లేదు అప్పుడు ఆ టైంలో ఆటో కూడా అందుబాటులో లేదు అనుకుంటే నడిచిపోయేవాడిని.
మిమ్మల్ని ఎవరు పోలీసులు అడ్డగించలేదా? ఇది ఎమ్మెల్యే లోపల అసెంబ్లీలోకి గుర్తుపట్టి పంపించే వాళ్ళ?
అంటే ఫస్ట్ ఫస్ట్ అట్లా అందరినీ చెక్ చేసేవాళ్ళు, నన్ను కూడా చెక్ చేశారు.
ఉమ్,
ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన కార్డు ఉంది కదా, ఆ కార్డు చూపించేవాళ్ళం, పోయేవాళ్ళం.
అవును, పోయేవాళ్ళు లోపలికి. పిఏలు అట్లా పెట్టుకునే వాళ్ళ మీరు? పిఎల్?
మాకు పిఏలు మా కార్యకర్తలే, మా నాయకులే.
ఓకే.
మేము ప్రత్యేకంగా పిఎల్ని ఏం పెట్టుకోలేదు.
<laughs> కొత్త వాళ్ళు. ఉమ్, ఓకే. సరే, ఇప్పుడు మీరు ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారా? ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు? 2009 తర్వాత మీరు 2 సార్లు ఇండిపెండెంట్గా పోటీ చేశారు కదా, 2018, 2023, 2014.
మేము పోటీ ఎన్నికల్లో పోటీ చేయటం 78 నుంచి ఇండిపెండెంట్గానే, ఇండిపెండెంట్గానే, పార్టీగా కాదు.
చేస్తున్నారు. అవును, చేస్తున్నారు. ఇప్పుడు 2009లో ఇన్ని 5 సార్లు వరుసగా గెలిచారు. 2009లో మీరు తెలుగుదేశం పార్టీ చేతిలో ఓడిపోయారు. ఆ ఓటమికి కారణాలు ఏమని మీరు విశ్లేషించుకున్నారా మీరు పార్టీ?
2009లో నేమో ఈ కాన్స్టిట్యున్సీ డీలిమిటేషన్ వల్ల మాకున్నటువంటి ఓట్లు చీలిపోవటం జరిగింది.
అయింది. స్ట్రెంత్ వైరా కలిపారు కదా, వైరం.
ఇప్పుడు ఇది సింగరేణి మండలం, ఇది కూడా ఇల్లెందులో ఉండే, ఈ దీన్ని తీసి వైరా కాన్స్టిట్యున్సీకి పెట్టారు.
అవును. ఉమ్, ఉమ్,
వైరా కాన్స్టిట్యున్సీలో ఉండాలి నేచురల్గా ఉండాల్సింది కాంపెల్లి మండలం ఇల్లు ఎందుకు పెట్టారు? ఒకటి మాకు గుండెకాయ గుండాల, ఆ గుండాలను తీసాము, పినపాకకు పెట్టారు. అట్లా
అంటే ఇదంతా ఎట్లా జరిగిందంటారు? అంటే న్యాచురల్గా జరిగిందా లేకపోతే ఎవరైనా కుట్ర చేసి దీన్ని చీల్చారా?
దీంట్లో నేచురల్ అనడానికి ఉంది, కుట్ర, పెద్ద కుట్ర ఉంది.
ఎవరు చేశారు కుట్ర?
రాజశేఖర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు రేణుక చౌదరి 78 నుండి మొదలుకొని 78 కన్నా ముందు ఈ కాన్స్టిట్యున్సీ కమ్యూనిస్ట్ పార్టీ ఉంది. కేఎల్ నరసింహరావు గారు ఎమ్మెల్యేగా ఉండేవాడు. అప్పుడు.